రేపే ఎంతో శక్తివంతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి సామాన్యమైనది కాదు, ఇది చాలా శక్తివంతమైనది. కాబట్టి మర్చిపోకుండా ఏంటంటే కనుక రండి, గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టండి. ఇలా పెడితే సర్వ దరిద్రాలు పోతాయి. ఒక్క గంటలోనే మీ కష్టాలు పోయి మీరు కుబేరులైపోతారు, కోట్లు సంపాదిస్తారు. కాబట్టి గుమ్మం దగ్గర మర్చిపోకుండా ఈ ఆకుని పెట్టుకోండి. ఎందుకంటే రేపు కార్తీక పౌర్ణమి కదా. కార్తీక మాసం అంటేనే పరమ పవిత్రమైన మాసం. ఈ మాసంలో ఏంటంటే కనుక శివకేశవులని మనం ఆరాధిస్తూ ఉంటాం. చాలా ప్రీతికరమైన మాసం, శివుడికి అత్యంత ఇష్టమైన పౌర్ణమి. అలానే కాకుండా దీనితో పాటు లక్ష్మీదేవి కూడా పౌర్ణమిని చాలా ఇష్టపడుతుందన్నమాట. అందుకే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే గుమ్మం పక్కన ఈ ఆకుని పెడతారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఏంటంటే కనుక సిరి సంపదలకు లోటు ఉండదు, వాళ్లకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మనకేంటంటే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి శక్తివంతమైనది కదండి. ఎందుకు ఈరోజు అంటే కనుక స్నానం, దీపం, దానం, అలానే కాకుండా జపం ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. అందుకే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలి, గుమ్మం పక్కనే ఈ ఆకుని పెట్టాలి, అలానే కాకుండా ఉపవాసం లేని వాళ్ళు ఏం చేయాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే మన ఇంట్లోకి దైవానుగ్రహం రావాలన్నా, అలానే కాకుండా మన ఇంట్లోకి చెడు రాకుండా మంచి రావాలంటే ఖచ్చితంగా తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు గుమ్మం దగ్గర కొన్ని పరిహారాలు చేయాలి. అంటే పరిహారాలు అంటే కనుక ఇక్కడ పెద్ద పెద్దవి చేయమని చెప్పట్లేదండి, చిన్నవైనా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఏంటంటే కనుక ఇలాంటి పనులు చేయాలి. ముఖ్యంగా రేపు పౌర్ణమి కదా, పౌర్ణమి రోజున ఏంటంటే వీలుంటే తెల్లవారుజామున ఏంటంటే నిద్ర లేచి ఇలా స్నానం చేసి పూజ చేసుకోండి. కుదరకపోతే ఇంట్లో ఏంటంటే కనుక చక్కగా మీరండి తొందరగా సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి, తెల్లవారుజామున నిద్ర లేచి ముందుగా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి, ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోండి. ఇంట్లో ఏంటంటే కనుక మనము ఇల్లు కడగటం కానీ, ఇల్లుని మాపు వేయటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాము. ఉడిచి తుడిచి ఇదంతా చేస్తాం కదా. అయితే ఇల్లుని తుడిచేటప్పుడు, ఇల్లుని కడిగేటప్పుడు నీళ్ళల్లో కొంచెమంత పసుపుని కలిపి ఆ నీటితో ఏంటంటే ఇల్లంతా కూడా క్లీన్ చేస్తే ఇంట్లో ఏదైనా సరే నెగిటివిటీ ఉంటే అది బయటికి వెళ్ళిపోతుందన్నమాట. ఇలా చేసేసిన తర్వాత ఇంకా మీరు ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని అంటే గడపలకండి, మన యొక్క గుమ్మాలకి ఏంటంటే కనుక చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. నిండుగా ఏంటంటే కనుక వాకిట్లో ముగ్గు వెయ్యండి, అలానే తోరణాలు కట్టండి, బంతిపూలతో అలంకరించండి, తలుపుల పైన స్వస్తి గుర్తు వేయండి. అలానే కాకుండా ఇంట్లో కూడా ఏంటంటే కనుక చక్కగా ఇలా అంటే మీకు ఉండే గుమ్మాలను బట్టి మీరు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టొచ్చు. అలా చేసేసిన తర్వాత ఏంటంటే శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. అంటే స్నానం ఏ విధంగా చేయాలంటే కనుక ఈ రోజు అంటే ఈ పౌర్ణమి నూతుల దగ్గర కానీ నదుల దగ్గర కానీ స్నానం చేయాలి, మనందరికీ తెలిసిందే కదా. ఒకవేళ అలా వీలు పడదు, మేము చేయలేమనుకునేవారు ఇంట్లోనే స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో గంగాజలం కలుపుకొని స్నానం చేస్తే మంచిదండి. స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక యమునా నది, గంగా నది, నదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేస్తే ఆ నదిలో స్నానం చేసినంత పుణ్యం మనకు లభిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక స్నానం అనేది ఆచరించి ఉతికిన వస్త్రాలు ధరించండి. ఉతికిన వస్త్రాలు ధరించి మనం ఏంటంటే కనుక ముందుగానే అంటే మన పూజ గడపకు కూడా అండి పసుపు రాయటం, కుంకుమతో బొట్టు పెట్టడం ఇలాంటివి చేయాలి. కొంతమందికి గడపలు ఉంటాయి, ఉండకపోయినా పర్వాలేదు. ఇలా అయితే చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక మీ పూజ గదిని కూడా చక్కగా అలంకరించండి. అంటే మన దగ్గర ఉండే శివపార్వతుల పటంతో పాటు లక్ష్మీనారాయణ పటం, అలానే కాకుండా తదితర పటాలు మన పూజ గదులు ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేయండి. ఏ పుష్పాలైనా పర్వాలేదండి. ఈరోజు అంటే మనము లక్ష్మీనారాయణతో పాటు అలా శివపార్వతులను కూడా పూజించాలన్నమాట. ఈరోజు మీరు ఇంట్లో గుర్తుపెట్టుకోండి, నారికేళ్ల దీపం వెలిగించవచ్చు. అలానే కాకుండా మీరు నార్మల్గా కూడా దీపం పెట్టొచ్చు, ఆవునేతితో కూడా దీపం పెట్టొచ్చు అనమాట. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏ దీపం అయితే పెట్టాలనుకుంటారో ఆ దీపం పెట్టండి. ముఖ్యంగా దీపం పెట్టేవారు మట్టి ప్రమిదల్లో పెట్టేవాళ్ళు ఏంటంటే కనుక 2 దీపాలు వెలిగిస్తే సరిపోతుంది. అదే పిండి దీపాలు వెలిగించాలనుకునే వాళ్ళు పిండి దీపాలు ఏంటంటే కనుక 5 కానీ 7 కానీ వెలిగించవచ్చు అనమాట. ఎలా వెలిగించినా మనకు ఐశ్వర్యం అయితే తప్పక లభిస్తుంది, చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది అనమాట అండి. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. ఇంట్లో పుష్పాలను సమర్పించి దీపారాధన చేసేసి అగరబత్తులు వెలిగించి మీరు పాలతో చేసిన నైవేద్యం కానీ లేదంటే కనుక పరమాన్నం కానీ ఇలా ఇవేవైనా సరేనండి నైవేద్యంగా తీపి పదార్థాలను పెట్టుకోండి. అలా పెట్టేసిన తర్వాత దీపం ఒకటే పెట్టకూడదు కాబట్టి దీపానికి ఒక 2 అరటి పళ్ళు, కొబ్బరికాయ కొట్టడం. ఈ రోజు ఏంటంటే కనుక కొబ్బరికాయ కొట్టిన నీటిని పరమశివుడి పటానికి ఇలా చిలకరించటం, ఇవన్నీ చేస్తే శివుడు పులకరించిపోతాడు. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి కొన్ని నీళ్లు మనం ఏంటంటే కనుక శివాలయం మీద ఇలా మన శివలింగం మీద పోసేసినా సరేనండి ఆ పరమశివుడు ఏంటంటే కనుక సంతోషిస్తాడని పురాణాలలో చెప్పబడుతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ విధంగా చేసేసుకున్న తర్వాత మీరు ఇంకా తులసి కోట దగ్గర కూడా అండి దీపం పెట్టుకోవటం, తులసమ్మ చుట్టూ ప్రదక్షిణ చేయటం, తులసమ్మకి ఏంటంటే నమస్కారం చేసుకోవటం ఇవన్నీ కూడా చేయండి. ఇలా చేసేసిన తర్వాత ఇంకా ఉపవాసం అయితే ఉండండి. ఖచ్చితంగా ఉపవాసం ఉండాలండి అంటే కనుక ఆరోగ్యం సహకరించని వారు, అలానే కాకుండా కొంచెం మేము ఉపవాసం ఉండలేమనుకునేవారు ఉండకపోయినా పర్వాలేదు. కాకపోతే ఏంటంటే కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఉల్లి వెల్లుల్లిని తినకూడదు. అంటే ఉపవాసం లేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఉపవాసం ఉండేవారు కటిక ఉపవాసాన్ని చేయకండి. కటిక ఉపవాసం చేస్తే ఏమవుతుందంటే కనుక ఆ ఉపవాసం ఏంటంటే మనకు భంగం కలిగిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే కటిక ఉపవాసాన్ని చేయకూడదనమాట. ఇలా మీరు ఉపవాసం అంటే ఇలా చేసుకుంటూ చక్కగా పరమశివుణ్ణి పూజించుకోవాలన్నమాట. మనకు వాస్తవానికి చెప్పాలంటే పౌర్ణమి ఘడియలు ఏంటంటే కనుక నవంబర్ 4వ తేదీ రాత్రి 10:49 ప్రారంభమై 5వ తేదీ ఏంటంటే కనుక సాయంత్రం వరకే ఉంటాయండి. 5 గంటల వరకే పౌర్ణమి తిథి ఉంటుందన్నమాట. అందుకే మీరు ఉదయం పూట చక్కగా 9 గంటలలోపే పూజ ముగించుకోండి. సింపుల్గా కావచ్చు, మనకు తోచినట్టు మనం పూజ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా పూజ చేసేసుకుని ఆ పరమేశ్వరుణ్ణి పూజించుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు గుర్తుపెట్టుకోండి, ఇలా పూజ చేసేసుకున్న తర్వాత ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం ఉండొచ్చు. లేని వారు ఏంటంటే కనుక ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. భక్తి శ్రద్ధలతో ఆ పరమశివుణ్ణి పూజించండి. ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక మనమండి ఇంట్లో ఈ కూరను వండుకోకూడదండి.
ఈ కూర వండితే అప్పుల పాలవుతామండి, జన్మల దరిద్రాలు పడతాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి, నరకానికి పోతాము, కష్టాలు అనుభవిస్తాము. మనకేంటంటే గనక చాలా వరకు కూడా అండి నష్టాలు చేకూరుతాయి అన్నమాట. అందుకే ఈ కూరనైతే అసలు తినకండి. ఏ కూరలు తినకూడదంటే గనక చాలామంది ఏమనుకుంటారు, నాన్ వెజ్నే తినకూడదు అనుకుంటారు. కానీ నాన్ వెజ్ కాదండి, మనం చెప్పాలంటే ముల్లంగి అంటే ఇలా మనకు మష్రూమ్స్ ఉంటాయి కదా, పుట్టగొడుగులు, అవి తినకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక గుమ్మడికాయని తినకూడదు. ఈరోజు ఏంటంటే కనుక వంకాయ తినకూడదు. అలానే వచ్చేసి ఇంకా మనము ఇవి కందగడ్డలు అంటాం కదండి, అవి కూడా తినకపోవటమే మంచిదనమాట. అలానే సొరకాయను కూడా తినకూడదండి. ఆ పొట్లకాయనైతే ఇంకా అసలు తినకూడదనమాట. వీటిని అవాయిడ్ చేయండి. ఇంకా మిగతా కూరలు ఏవైనా సరే మనం తినొచ్చు అనమాట. ఇక తర్వాత ఏంటంటే కనుక ఈరోజు ఇంట్లో ఖచ్చితంగా 2 పూటలు కూడా స్నానం చేయటం, 2 పూటలు కూడా దీపారాధన చేసుకోవాలి. స్త్రీలు అంటే పూజ చేసే స్త్రీలు తప్పనిసరిగా అండి ఏంటంటే కనుక కాళ్లకు పసుపు రాసుకోవటం, నుదుటిన బొట్టు పెట్టుకోవటం, గాజులు ధరించటం, ఇలా ధరించి పూజ చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఆడవారు గనక ఈరోజు సాయంత్రం గుడికి వెళ్ళి 365 ఒత్తులు వెలిగిస్తారు కదా, అంటే గుడికి వెళ్ళి గజస్తంభం ఎదురుగా కానీ లేదంటే గనక మనం తులసి మొక్క దగ్గర కానీ 365 ఒత్తులను వెలిగించవచ్చు. లేదంటే ఉసిరి చెట్టు కింద కూడా 365 ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు అనమాట. 365 ఒత్తుల దీపం వెలిగించేటప్పుడు ఆడవారు ఏంటంటే గనక రెడ్ కలర్ శారీ కానీ లేదంటే గ్రీన్ కలర్ శారీ కానీ వేసుకొని అంటే కట్టుకొని వెలిగించుకుంటే మంచిదనమాట. పురుషులైనా సరేనండి, స్త్రీలు అంటే అలానే పురుషులు ఏంటంటే కనుక ఇలా రెడ్ గ్రీన్ ఇవేంటంటే అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. దురదృష్టాన్ని తొలగించడానికి ఈ యొక్క దుస్తులు ఉపయోగపడతాయి కాబట్టి ఈ దుస్తులను ధరించండి. ఆ పరమశివుడు అనుగ్రహాన్ని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, స్త్రీలకు దీర్ఘ సుమంగళి తత్వాన్ని కలిగిస్తాడు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ జీవితం అంతా కూడా చక్కగా ఉంటుంది. సంవత్సరం అంతా కూడా మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఈ రోజు పాలు పెరుగు ఏంటంటే కనుక ఇంట్లో నుండి బయటికి వెళ్లకుండా చూసుకోండి. ఎవరికి దాన ధర్మాలు చేయకూడదు. గోర్లు కత్తిరించటం, జుట్టు కత్తిరించటం, తలను వీరబోసుకోవటం, ఇంట్లో స్త్రీలు ఏడవటం, అలానే కాకుండా ఇంట్లో ఏంటంటే కనుక శపించటం ఇలాంటివి చెయ్యకండి. మనకు ఈరోజు దేవుళ్ళు దేవతలందరూ కూడా భూమిపైన సంచరిస్తూ ఉంటారు. అలానే పరమశివుడు ఏంటంటే గనక ముక్కోటి దేవతలతో శివాలయంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళటం, శివుడికి అభిషేకం చేసుకోవటం, పాలతో కానీ పంచామృతాలతో కానీ నీళ్లతో కానీ అలానే పసుపు నీటితో కానీ లేదంటే విభూది నీటితో కానీ మారేడు దళాలతో కానీ ఇలా ఏంటంటే పరమశివుడిని పూజించుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించేసుకొని మీరేంటంటే కనుక గుమ్మం దగ్గర సాయంత్రం అండి గుర్తుపెట్టుకోండి, సంధ్యా సమయంలో ఈ పనిని చేసుకోండి. మన గుమ్మం ఏంటంటే కనుక చెప్పాలంటే కీలక పాత్రని పోషిస్తుంది. మన ఇంటికి మంచిని తెచ్చిపెట్టాలన్నా మన గుమ్మమే, చెడుని తెచ్చిపెట్టాలన్నా మన గుమ్మమే, మన ఇంట్లో కష్టాలను అంటే క్రియేట్ చేయాలన్నా మన గుమ్మమే కదా. అందుకే గుమ్మం పక్కన ఈ ఆకుని పెడితే చాలా మంచిదని మనకు వేద పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం గుమ్మం దగ్గర ఈ ఆకుని పెట్టడం వల్ల ఇంటికున్న నరపీడలన్నీ కూడా పోతాయి, కష్టాలన్నీ పోతాయి. ఎన్ని కష్టాలు భరించలేక మీరు పడుతున్నారో ఆ కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అందుకే ఒక మర్రి ఆకుని తీసుకోండి. మర్రి ఊడల్లో సాక్షాత్తు ఆ పరమశివుడే నివసిస్తూ ఉంటాడు కాబట్టి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక ఆకుని కోసుకొచ్చుకొని ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, ఒక స్పూన్ అంత ఆవాలు, అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపుని పోసి ఇదంతా కూడా ఏంటంటే కనుక చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. పరమేశ్వరుడా, మాకు ఇన్ని కష్టాలున్నాయి, భగవంతుడా మాకు ఈ కష్టాలను తీర్చు, మాకు సుఖాలను అంటే తెచ్చిపెట్టు, మా జీవితంలో ఎప్పుడు మాకు కష్టాలే అన్నట్టుగా మీరు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోండి. ఇది గుమ్మం దగ్గర పెట్టడం వల్ల, గుమ్మం దగ్గర ఏంటంటే కనుక ఇలా మనము అంటే చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారనమాట. ఎందుకంటే ఇది దిష్టి దోషాలతో పాటు అనేక రకాల కష్టాల నుంచి మిమ్మల్ని బయట పడేయటానికి ఉపయోగపడే పరిహారం అండి. కాబట్టి ఏంటంటే కనుక మీ ఇంటి గుమ్మం దగ్గర తప్పనిసరిగా ఏంటంటే గుర్తుపెట్టుకోండి. ఇలా ఈ రోజు ఏంటంటే కనుక ఈ ఆకు మీద ఇవన్నీ కూడా పెట్టేసి చక్కగా మీ గుమ్మం దగ్గర పెడితే మీకు అదృష్టమే అదృష్టం అండి. మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీ ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. నష్టాలు, కష్టాలు, బాధలు, సమస్యలు, ఇంటి మీద ఉండే నరదిష్టి, చెడు దిష్టి, దిష్టి దోషాలు ఇలాంటివి ఉంటాయి. మనం బాగుపడితే చూసి ఓర్వలేని వారు మన చుట్టూదానే ఎంతో మంది ఉంటారు. మనం బాగుంటే చూసి అంటే అసూయపడేవారు కూడా ఉంటారు. ఈ కాలం ఎట్లుందంటే కనుక ఒకరు బ్రతికితే ఓర్వలేరు, ఒకరు అంటే బాగుపడితే అసలు చూడలేరు అన్నమాట. అందుకే మన ఇంటి పరంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే అవి పోగొట్టుకోవటానికి ఈ పరిహారం అయితే చక్కగా పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా పెట్టుకోండి. ఇంటి దగ్గర ఈరోజు ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఖచ్చితంగా 2 దీపాలను గుమ్మం దగ్గర వెలిగించండి. వెలిగించిన తర్వాత ఈ ఆకు మీద ఇవన్నీ కూడా పోసేసి ఇంకా మీ గుమ్మం దగ్గర పెట్టుకోండి. పెట్టేసుకుని సంకల్పం చెప్పుకొని తెల్లారి లేచిన తర్వాత దాన్నంతా కూడా ఒక కవర్లో వేసేసి పడేసుకోండి. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఇలాంటి ఇబ్బందులు ఉండవు, నష్టాలు ఉండవు, కష్టాలు ఉండవు. ఎన్ని సమస్యలు ఉన్నవన్నీ కూడా ఒక్క రాత్రిలోనే తొలగిపోయి దేవతలు దేవుళ్ళు మీ ఇంట్లో అడుగు పెడతారు. మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తారు, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసేసుకోండి. చేసేసుకుని ఏంటంటే కనుక ఫలితం పొందండి. ఈ ఆకు చాలా చాలా పవిత్రతను అంటే కలిగి ఉంటుంది. కాబట్టి మర్రి ఆకు మీద ఇలా పరిహారం గుమ్మం దగ్గర చేసుకుంటే గుమ్మం దాటి చెడు అనేది రాదు. ఒకవేళ ఇంటిపైన ఏదైనా నెగిటివిటీ ఉంటే అది కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఏదైనా చెడు ఉండటం వల్ల కూడా మన ఇంటికి కొంచెం ఏంటంటే ఇబ్బందికరంగా ఉంటుంది కదా, దాని నుంచి కూడా మనం బయటపడటానికి ఈ ఆకు అనేది మనకు అనుకూలిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇందులో ఉన్న అంటే పదార్థాలు ఉన్నాయి కదండి, ఆవాలు కావచ్చు, ఉప్పు కావచ్చు, పసుపు, కుంకుమ మనందరికీ తెలిసిందే. ఆవాలు చెడు పీడల్ని, దుష్టపీడల్ని తొలగిస్తే పసుపు కుంకుమ శుభాన్ని కలిగిస్తాయి. మంగళకరమైనవి, చాలా శుచి అయినవి కాబట్టి అవి ఖచ్చితంగా వాడాలి. ఇక రాళ్ళ ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే. రాళ్ళ ఉప్పు ఏంటంటే అతీత శక్తివంతమైనది, నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. అలానే కాకుండా ఇంటికి ఏదైనా దోషం ఉంటే తొలగిస్తుంది. ఇంటిపైన చాతబడి జరిగితే ఏంటంటే తొలగించడానికి ఆవాలు, నరదిష్టి చెడు దిష్టిని తీసేయడానికి కూడా ఉప్పు ఆవాలు చక్కగా ఉపయోగపడతాయండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఈ విధంగా పరిహారం అనేది చేసుకోండి. అలా చేసేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఈ పరిహారం చేయటం వల్ల మీకు ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని మీరు మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారు, ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంతగా మాకు ఫలితం వచ్చిందా అనుకుంటారండి. అంత బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఒకసారి చేస్తే మీకే అర్థమైపోతుందండి.
కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే కనుక ఈ విధంగా ప్రయత్నించండి.
ఎందుకంటే
ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా ఈ ఆవాల పరిహారం అనేది చేసుకోండి.
రేపు పౌర్ణమి తిథి కాబట్టి ఖచ్చితంగా మీరేంటంటే కనుక ఆవాలతో ఈ పరిహారం చేయటం వల్ల దరిద్రాలన్నీ కూడా పోతాయి. సర్వ దరిద్రాలు పోయి మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అందుకే ఆవాలతో ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి. ఆవాలు అందరి ఇళ్లలో ఉంటాయి కదా, ఆవాలతో చేసుకునే పరిహారాలు ఎప్పుడు కూడా అండి ఫలిస్తాయన్నమాట. చాలా మంది ఇళ్లలో ఆవాలు ఉంటాయి కాబట్టి పెద్దగా ఏంటంటే డబ్బుని ఖర్చు పెట్టకుండా ఈజీగా చేసేసుకునే పరిహారం ఇది. ఎప్పుడైనా చేయొచ్చు, సమయం సందర్భం అంటూ ఏమి లేదనమాట. ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయి. కొంతమంది పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు అండి, దిష్టి దోషాలతో చాలా బాధపడిపోతారు, ఇబ్బంది పడిపోతారు, ఏం చేయాలో అర్థం కాదు కదా. అంటే ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే మనకు 5 గంటల వరకే పౌర్ణమి తిథి అనేది ముగిస్తుంది. ఆ తర్వాత కూడా మీరు ఏంటంటే పరిహారం చేయొచ్చండి. ఆ సమయాలలో కూడా ఈ పరిహారం చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. అందుకే ఒక స్పూన్ అన్ని ఆవాలను తీసుకోండి. అచ్చం ఆవాలే తీసుకోవాలి, అందులో ఏది కలిపి ఉండకూడదనమాట. ఇప్పుడు ఏంటంటే మనం పోపు గింజలన్నీ కలుపుకుంటాం కదా, అవి కలిపి లేకుండా ఏంటంటే కనుక అచ్చం ఆవాలు ఉంటాయి కదా, వాటిని తీసేసుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందండి. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారు. అందుకే ఒక స్పూన్ ఆవాలు తీసుకొని అందులో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, చిటికెడంత కుంకుమ వేయండి. ఒక తెల్లని కాగితంలో ఆవాలు పోసేయండి, కుంకుమని పోసి కొంచెం అంటే చిన్న పొట్లం కట్టండి. అలా పొట్లం కట్టిన తర్వాత ఏంటంటే ఎవరికైతే విపరీతంగా అంటే అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఆరోగ్యం సరిగ్గా ఉండట్లేదు, ఎక్కువగా మాకు దరిద్రం పట్టిందండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, మేమైతే ఇంకా ముందుకు వెళ్ళట్లేదండి, ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగానే అయిపోయింది, మాకు ఎలా అయినా సరేనండి ఎప్పుడు నష్టాలే కష్టాలే, కానీ ఎప్పుడు కూడా మా లైఫ్ ఏంటంటే బాగుండదండి, ఎందుకు అర్థం కాదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఆవాలతో ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. మనం ఏమనుకుంటామంటే కనుక ఆవాలే కదా అనుకుంటాం, కానీ ఆవాలు చాలా శక్తివంతమైనవండి. నిజానికి చెప్పాలంటే ఆవాల్లో మనకు రెండు రకాలు ఉంటాయన్నమాట. ఒకటి పసుపు ఆవాలు, ఒకటి వచ్చేసి నల్లటి ఆవాలు అనమాట. ఇవి పరిహార పరంగా మనకు మంచి మేలుని చేకూరుస్తాయి, చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట. దిష్టి ఉండని, మీకు ఏదైనా ఇబ్బంది ఉండని, మీకు ఏదైనా దరిద్రం పట్టి పీడించినా మీరేంటంటే లైఫ్లో ముందుకు వెళ్ళలేకపోతున్నారు, ఎలా ఉన్నామో అలాగే ఉన్నాం, మా ఎదుగుదల అయితే ఏమీ సరిగ్గా లేదని బాధపడే వారికి కూడా ఈ ఆవాల పరిహారం అనేది పనిచేస్తుందని మనకు పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి ఆవాలను ఇలా తీసుకుని మీరేంటంటే తూర్పు ముఖాన నించుని 3 సార్లు తల చుట్టూగా తిప్పి ఆవాలను ఎక్కడైనా సరే తొక్కని ప్రదేశంలో దూరంగా పడేయండి. ఇంట్లో మాత్రం వేసుకోకూడదు. ఇంట్లో వేస్తే ఫలితాలు ఉండవు కదండి, బయట వేస్తేనే ఫలితం అనేది వస్తుంది. బయట వేసుకుంటేనే ఫలితం అధికంగా మనం పొందుతాం. అందుకే బయట వేసేసుకుంటే సరిపోతుంది. పిల్లల పరంగా పెద్దవారి పరంగా ఎవరైనా చేయొచ్చండి. ఎదుగుదల లేనివారు, దరిద్రం ఉండేవాళ్ళు, ఇబ్బందులు ఉన్నాయనుకునేవారు, నరదిష్టి ఉందనుకునేవారు, అనారోగ్య సమస్యలతో బాధపడేవారు కూడా ఈ ఆవాల పరిహారం చేయొచ్చు. సమయం సందర్భం లేదు. ఇది చేసిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. అలానే కాకుండా ఎవరిది వారికి సపరేట్గా తీయాలి, అంతా ఒకటే దగ్గర తీయకూడదు. అంటే ఒక చిన్న పొట్లం కట్టి ముగ్గురు పిల్లలకు ఒకటేసారి తీయటం, తల్లిదండ్రులకు ఒకటేసారి తీయటం, ఇలాంటివి చేస్తే ఫలితాలు అయితే రావు. కాబట్టి ఎవరిది వారికి ఏంటంటే కనుక సపరేట్గా తీసేసి పడేయండి. దెబ్బకు దరిద్రం అంతా వదిలి మీ జీవితం సెట్ అయిపోతుంది, మీ ఎదుగుదల కూడా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బందులు అనేవి రావని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట అండి.